నైట్ అంతా నిద్రపోనివ్వకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ పడుతున్నాడు వేయ వాడేరా ఫోను హలో వేయ చాలప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుంది రంత పొద్దునే పళ్ళు తగుతూ ఉంటుంది హలో వీళ్ళు భలేకనే పెట్టిస్తున్నారే పెట్టేశాడ్రా ఏయ్ మనకు ఫోన్ చేసి స్టార్ట్ చేసి పెట్టున్నాడుగా ఇప్పుడు ఉందులే అడిగి ఫోన్ చెయ్యి ఏంట్రా రేయ్ మాట్లాడుతుండే కట్ చేస్తావ్ చెప్పరా వినే మూడ్లో నువ్వు ఉన్న చెప్పే మూడులో నేను లేను పెట్టే ఏంటి హలో డేయ్ నే ఫోన్ చేస్తుంటే కట్ చేరా వాడి ఊరికే డే ప్రియా ప్రియా హలో ఏ ప్రియా ఏంట్రా నైట్ అంతా ఫోన్ చేసి అందరిని టార్చర్ పెట్టమట నా టార్చరా అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉంది అంటుతాను ఓహ్ అదా నాతో అన్నీ చెప్తావు కదా దానితో ఏవైనా చెప్పవలేదా ఇవన్నీ చెప్తే తెలియదు ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీలా ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను దాంతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకిలా అర్థం అవుతుంది ప్రియా ఐసో నిప్పు మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు ఐసోని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటల్లో ఉన్న చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీజెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడు వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కారు మీద అమ్మాయిలు శివా రియా ఫోన్ అడిగి నీతో మాట్లాడాలట ఐడియా వర్కౌట్ అయిందా శివా రేయ్ రేయ్ ఏమన్నారా సూపర్ అంటున్నారా కవర్ చేసుకోకు అక్కడ ఉమ్మితే ఇక్కడ పడింది చూడ్చుకో స్టాప్ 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 కెలగడ బండి పేపర్ తగొండి బా ఆర్స్ బుక్ డ్రైవింగ్ లైసెన్స్ తోర్చి ఇప్పుడు ఇన్ని మేనేజ్ చేయాలా లేదు సార్ ఏను ఇల్వా లైసెన్స్ అడిగితే చూపించచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవరే ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి ఓనర్ కూడా కాదా ఫ్రెండ్ కారండి వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను సడన్గా నిలువ దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళుతుంది అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి

అమ్మాయిరా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను థ్యాంక్ యూ

బయలుదేరా కరెక్ట్ ప్లేస్ ఒక్కటి తమిళదే ఆపుకోలేకపోతున్నా అనుకున్నాను నువ్వు ఆగా కూడా నైస్ కదా నేను ఆపందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్ ఏంటి అక్కడ కూడా ఇట్లా ఏంటండి ఇక్కడి నుంచి నైస్ కదా సూపర్ అండి నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని ఆపకపోతే చెప్ప శివా అనిపించిందండి ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు విన్నా ఏంటండి మీరు ఎందుకు హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే వర్షం వచ్చేలా ఉందండి రండి రండి నేచర్ అంటే ఇష్టం వర్షం వస్తే పరిగెడుతున్నావు వర్షం అంటే ఇష్టం లేదా ఎందుకు ఇష్టం లేదండి మొదటి చినుకు పడగానే తప్పించుకుంటే ఓకే లేకపోతే వాగిన మన వాగం పూర్తిగా ప్లీజ్ అండి మనకి ఇష్టమైంది ఎందుకు వదులుకోవాలి వర్షం ఇష్టమైతే తడుద్దాం ఇప్పుడు గా వెళ్ళి అక్కడ చేసే పని ఉంది ఎంజాయ్ చేయి శివ ఆ బండి చూడు బ్యాక్ డోర్ ఓపెన్ అయి ఉంది కొంచెం ఫాస్ట్గా చెప్పేద్దాం పాపం పిల్లలు ఫ్యామిలీ ఎవరైనా ఉంటాయి స్పీడ్గా పోనీరా నామోహం చూస్తామంతే పోనీ Давай. ఎందుకు ఇప్పుడు నవ్వుతున్నావు మరేంటండి వెతుకుతున్న వాడి దగ్గర వెళ్ళి డోర్ క్లోజ్ చేయమంటే మా క్లోజ్ చేసి ఉండేవాడు నీ కామెడీగా ఉందా మనల్ని పట్టుకునేదాకా వాళ్ళు వదలరు నాకు భయంగా ఉంది ఎందుకు భయం నేనున్నానుగా ఏం చేస్తావేంటి రూట్ మారుస్తా मैं ही बोल रहा हूँ अभी अभी उसे Ganesh, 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 Ganesh,